నమస్తే, welcome to our channel. నేను మీ రిషిక్. ఈరోజు వార్తల్లో అంశాలు చూద్దాం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రేషన్ షాప్లో రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణలోని నేడు 17.263 చౌకదార దుకాణాల ద్వారా 2,91,000 పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ చేయడం ప్రారంభించామని ఆయన తెలిపారు. ఇంతకుముందు దొడ్డు బియ్యం రేషన్ షాప్లో తీసుకెళ్లి ఇంటికి తీసుకెళ్లడం, తీసుకొని ఇంటికి వెళ్లకుండా బయటే అమ్ముకునే పరిస్థితి ఉండేది. చౌకదార దుకాణానికే 5కో 10కో ఇచ్చే పరిస్థితి ఉండేదని చెప్పారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులను అనుగుణంగా సౌకర్యాలను ఉండాలని ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని స్పష్టం చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులకు బియ్యాన్ని తప్పకుండా తీసుకుంటారని చెప్పారు. సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నట్టు తెలిపారు. కరీంనగర్లోని నీటి సమస్య రాకుండా చూస్తామని హామీ ఇచ్చారు. కిందున్న పంటలను ఎండకుండా ఏప్రిల్ 6 వరకు నీటి విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల వాగ్దానాన్ని ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామని, రాజు యువ వికాసం ద్వారా యువకులకు అండగా నిలుస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. ఇక మరో అంశం తీసుకుంటే తెలంగాణలో ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతుంది. వడగాల్పుల ప్రభావం కూడా ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలో 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ. ఆదిలాబాద్, కొత్తగూడెం, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఖమ్మం, కొమరంభీం, మంచిర్యాల, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాగా సోమవారం మార్చి 31 ఆదిలాబాద్లో సాధారణ కన్నా 2.4 డిగ్రీలు పెరిగిన 41.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు తెలిపారు. మరోవైపు హైదరాబాద్ నగరంలో గాలిలో తేమ శాతం కూడా భారీగా తగ్గిపోయిందని, రాష్ట్రంలోని అతి తక్కువగా తేమ శాతం నమోదవుతుందని, దీంతో తీవ్రమైన వేడితో నగర ప్రజలు అల్లాడిపోతున్న నేపథ్యంలో వాతావరణ కేంద్రం తెలంగాణ ప్రజలకు చల్లని కబురు అందించింది. నేటి నుంచి వాతావరణం మారుతుందని, 3 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని స్పష్టం చేసింది. నేటి నుంచి రానున్న 3 రోజుల్లో వడగాళ్ళు కురిసే అవకాశం ఉందని తేల్చి చెప్పింది. మంగళవారం, బుధవారం, గురువారంలో చాలా ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోతాదుగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ఇక మరో అంశం చూస్తే నాగర్ కర్నూలు జిల్లాలో మహిళపై గ్యాంగ్ రేప్ ఘటన పోలీసులు కీలక విషయాన్ని వెల్లడించారు. ఏడుగురు ఈ దారుణానికి ఒడిగట్టారు. దాదాపు 3 గంటల పాటు ఆమెను లైంగికంగా వేధించినట్లు తెలిపారు. దాహం వేస్తుందని బాధితురాలు మంచినీరు అడగగా మానవత్వం మరిచి నోట్లో మూత్రం పోసినట్లు తెలిపారు. కాగా నిన్న ఏడుగురిని అదుపులోకి తీసుకొని మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరిచారు. వీరికి సహకరించిన ఇద్దరి కోసం గాలిస్తున్నారు పోలీసులు. హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కంచు భూములను పరిశీలించేందుకు వెళ్లనివ్వకుండా బీజేపీ ఎమ్మెల్యేను పోలీసులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో పోలీసులు బీజేపీ ఎమ్మెల్యేలకు మధ్య తోపులాట జరిగింది. Nizamabad urban MLA Dhanpur Suryanarayana Gupta, Adilabad MLA Payala Shankar తదితరులను అరెస్టు చేశారు పోలీసులు. ఇక మరో అంశం చూస్తే తెలంగాణలో కంచ గచ్చిబౌలి భూముల అక్రమ కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశవాదమని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ప్రభుత్వం వేలం వెయ్యాలనుకున్న ఆ 400 ఎకరాల భూమి అటవీశాఖ పరిధిలోకి వస్తుందన్నారు. కేంద్రం ఆమోదం లేకుండా అడవులను నరికివేయడం కుదరదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయని గుర్తు చేశారు. ఈ భూమికి సంబంధించిన కేసు హైకోర్టులో నడుస్తుందని చెప్పారు. బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ ప్రభుత్వం దారుణంగా ఉందని ఆయన మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కొనసాగుతుంది. ప్రభుత్వం సిబ్బంది ఇళ్లకు వెళ్లి పెన్షన్ను నగదుగా అందజేస్తున్నారు. ఉదయం 8:40 వరకు 53.98% మేర 34 లక్షల మందికి పైగా నగదు పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. మరోవైపు ఇవాళ ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు బాపట్ల జిల్లాలో పర్యటించనున్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ నగదు అందజేయనున్నారు. ఇక మరో అంశం చూస్తే తెలంగాణలో అభివృద్ధి పేరుతో జంతు ఆవాసాలపై పడి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రభుత్వంపై కేటీఆర్ విమర్శలు గుప్పించారు. పర్యావరణ సంరక్షణ పేరుతో పేద ప్రజల ఇళ్లను కూల్చారు. తర్వాత బల్లులు కూడా గుడ్లు పెట్టని గిరిజనులను వెలివేశారు. ఇప్పుడు జంతు ఆవాసాలపై పడ్డారు అని దయబట్టారు. ఇక విధ్వంసమే మీ నినాదమా అని సీఎం రేవంత్ రెడ్డికి ప్రశ్నించారు. వీకెండ్లో అర్ధరాత్రి వేళ జేసీబీలు పనిచేయాల్సిన అవసరం ఏంటని ఆయన నిలదీశారు.
ఇవాళ మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, బీసీ ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు జంతర్ మంతర్ దగ్గర నిర్వహించే బీసీ సంక్షేమ సంఘాల మహాధర్నాలో వారు పాల్గొంటారు. ధర్నాకు మద్దతు ఇవ్వాలని వివిధ పార్టీలను మంత్రులు కోరనున్నారు. ఇక ఈ ధర్నాలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసిసి నేతలు పాల్గొంటారు. ఇక మరో అంశం చూస్తే శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. టికెట్లు లేని వారికి శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలకు పైగా సమయం పడుతుంది. మరోవైపు వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి 31 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని 73.007 మంది భక్తులు దర్శించుకోగా 27.440 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారి హుండీ ఆదాయం 3.04 కోట్లు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలియజేశారు. ఇక ఫిలిం అప్డేట్స్ చూద్దాం. స్టూడెంట్ నెంబర్ 1తో మొట్టమొదటి సక్సెస్ అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ తర్వాత వివి వినాయకుని దర్శకుడిగా పరిచయం చేస్తూ ఆది అనే మాస్ మూవీ చేశారు. బెల్లంకొండ సురేష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. 2002 మార్చి 28న పెద్దగా అంచనాలు లేకుండానే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఎవరు ఊహించని విధంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊచకోత కోసింది. ఎన్టీఆర్ మొదటిసారి కంప్లీట్ గా మాస్ రోల్లో అదరగొట్టాడు. ఈ చిత్రం 11 కోట్ల బ్రేక్ ఈవెంట్ టార్గెట్ తో బరిలో దిగింది. ఫైనల్ గా 19.82 కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. గ్రేటర్ విశాఖపట్నం మేయర్పై అవిశ్వాసం కోసం కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఏప్రిల్ 19వ తేదీన కౌన్సిలర్ ప్రత్యేక సమావేశాలు కానున్నాయి. అవిశ్వాసం తీర్మానంపై ఇప్పటికే కార్పొరేటర్లకు కలెక్టర్ ఆఫీస్ సమాచారం వెళ్ళింది. అవిశ్వాసం ఎదుర్కొంటున్న తొలి మేయర్గా హరి వెంకట కుమారి నిల్వనున్నారు. ఇక బల పరీక్షలో టీడీపీ నెగ్గాలంటే 75 మంది బలం అవసరం ఉంది. మెజారిటీ నలుగురు సభ్యుల దూరంలో కూటమి ఉంది. ఇక 34 మంది కార్పొరేటర్లను వైసీపీ బెంగళూరుకు తరలించింది. ప్రస్తుతం భీమిలి తర్వాత మలేషియాలో కూటమి నేతలు శిబిరం ఏర్పాటు చేశారు. టీడీపీ క్యాంప్ రాజకీయాలకు దూరంగా జనసేన పార్టీ ఉంది. శిబిరాల సంస్కృతి లేదని అధినేత ఆదేశాల ఫైనల్ అని హైకమాండ్ క్లారిటీ ఇచ్చింది. మొత్తం కార్పొరేటర్లు 98 మంది ఉండగా ఒక్క స్థానం ఖాళీగా ఉంది. కార్పొరేటర్లు 9 ప్లస్ ఎక్స్ అఫీషియో 14 ఉన్నారు. ఇక టోటల్ ఓట్లు 111 కాగా 2-3 మెజారిటీ ఉంటేనే అవిశ్వాసం నెగ్గడం కూటమికి సాధ్యమవుతుంది. ఇక ఇవి ఇవాల్టి అప్డేట్స్ చూస్తూనే ఉండండి.